హాయ్ అండి, నమస్తే అందరికీ, welcome to my channel. మీ ముందుకి మంచి ప్రైమ్ లొకేషన్లో, సిటీకి సెంటర్ నియర్ బై మంచి లొకేషన్లో, మనకి సికింద్రాబాద్కి కేవలం ఒక 10 మినిట్స్లో రీచ్ అయిపోయేటువంటి, మెట్రో స్టేషన్కి కేవలం 7 to 8 మినిట్స్లో రీచ్ అయిపోయేటువంటి మంచి ఏరియాలో, మంచి మెయిన్ రోడ్డుకు ఉన్నటువంటి ఒక మంచి అపార్ట్మెంట్లో ఒక 3 BHK luxury flat అయితే మేము ముందుకు తీసుకొచ్చేసాను. ఈ ఫ్లాట్కు సంబంధించి అన్ని వివరాలు క్లియర్గా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఫుల్గా పూర్తిగా చూసి చేయండి. ఇది వచ్చేసి ఒక గేటెడ్ కమ్యూనిటీలో మనకి ఫ్లాట్ అయితే అవైలబుల్లో ఉంది. మంచి లొకేషన్లో మంచి ధరకి కూడా మనకి ఈ ఫ్లాట్ అయితే సేల్ చేయడం జరుగుతుంది. అలాగే మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ అవుతున్నట్లయితే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ అయితే ట్యాప్ చేసి పెట్టుకోండి. అలాగే మనం పెట్టే లేటెస్ట్ అప్డేట్స్ అప్పటికప్పుడు మీకు త్వరగా రీచ్ అవుతుంటాయి. అలాగే ఇది ఒక ప్రమోషన్ వీడియో కావడం వల్ల మీకు డైరెక్ట్ ఓనర్ నెంబర్ అయితే ఇవ్వడం జరుగుతుంది. మీరు ఎవరికి ఎలాంటి కమిషన్ ఛార్జెస్ కానీ, ఎలాంటి మిడిల్ మ్యాన్ సర్వీస్ ఛార్జెస్ కానీ ఇవ్వాల్సిన అవసరం లేదు. మీరు కాల్ చేసినా డైరెక్ట్ ఓనర్ నెంబర్కి లేదా వాట్సాప్లో మెసేజ్ చేసినా మీకు రెస్పాన్స్ అయితే వస్తుంది. మీకు విత్ ఆల్ డీటెయిల్స్ అయితే ప్రొవైడ్ చేస్తారు. మీకు ఫ్లాట్ విజిట్ చేసిన తర్వాత నచ్చితే మీరు తప్పకుండా నెగోషియబుల్ తోటి ఈ ప్రైస్ ఈ ఫ్లాట్ అయితే తీసుకోవచ్చు. Up to 80% bank loan facility కూడా ఉంటుంది. ఇక లేట్ చేయకుండా ఇది ఎక్కడ ఉంది, ఏంటి అనే దాని గురించి పూర్తిగా తెలుసుకుందాం, పదండి.
Audio Jungle.
చూస్తున్నారు కండి, మనం ఎగ్జాక్ట్ అపార్ట్మెంట్స్ గేటెడ్ కమ్యూనిటీలో ఉన్నటువంటి అపార్ట్మెంట్స్ మేఫ్లవర్ గ్రాండ్ చూస్తున్నారుగా. దాని ఎదురుగా మనం గేట్ దగ్గర ఇక్కడ మెయిన్ ఎంట్రన్స్ దగ్గర అయితే ఉన్నాము. చూస్తున్న మంచి ప్రీమియం లగ్జరీ అపార్ట్మెంట్స్. ఇది వచ్చేసి మనకి ఇగోండి ఇక్కడ చూస్తున్నారుగా, మనకి మెయిన్ రోడ్ వచ్చేసరికి మనకి NFC cross road, అదే ఎలిఫెంట్ సర్కిల్ నుంచి మనకి నాచారం వెళ్ళేటువంటి, ఇటు మనకి నాచారం వెళ్ళేటువంటి ఈ మెయిన్ రోడ్కి, మెయిన్ రోడ్ ఫేసింగ్ తోటి మనకి ఇక్కడ ఈ అపార్ట్మెంట్ లో మనకి 3 BHK flat అయితే అవైలబుల్ లో ఉంది. మొత్తం గేటెడ్ కమ్యూనిటీ చూస్తున్నారుగా. ఇది వచ్చేసి మనకి లోపలికి ఎంటర్ అవ్వాలంటే కూడా మనం సెక్యూరిటీ పర్మిషన్ అయితే తీసుకోవాల్సి వస్తుంది. ఇక్కడ సెక్యూరిటీ ఉంటుంది, మొత్తం గేట్స్ అయితే క్లోజ్ అయితే ఉంటాయి. చూస్తున్నారుగా. ఇక మనం లోపలికి వెళ్ళి అపార్ట్మెంట్ లో ఫ్లాట్ అయితే చూసేద్దాం. ఇప్పుడు ఈ గేటెడ్ కమ్యూనిటీలో ఉన్న బి బ్లాక్ అపార్ట్మెంట్ లో మనకి థర్డ్ ఫ్లోర్ లో 303 రూమ్ నెంబర్ లో మనకి ఈస్ట్ ఫేసింగ్ లో ఉన్నటువంటి 3 BHK flat దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక మనం లోపలికి వెళ్ళి ఫ్లాట్ మొత్తం అయితే చూసేద్దాం పదండి. చూస్తున్నారుగా, ఇక్కడ మనకి మెయిన్ ఎంట్రన్స్ డోర్ చుట్టూ కూడా మంచిగా ప్రీమియం లుక్ తోటి మంచిగా గ్రానైట్ తోటి అయితే ఫిక్స్ చేశారు. అలాగే ఇది వచ్చేసరికి మెయిన్ డోర్ అయితే ఇది ప్రొవైడ్ చేశారండి. చూస్తున్నారుగా, ఇది కూడా వచ్చేసి మనకి సెంట్రల్ లాకింగ్ సిస్టమ్ కూడా ప్రొవైడ్ చేశారు. ఇంకా లోపలికి వచ్చినట్లయితే ఇది మొత్తం ఫుల్లీ ఫర్నిష్డ్ హౌస్ అండి. దీంట్లో ఉన్న ప్రతి ఒక్క వస్తువుతో సహా మనకి సేల్ చేసేస్తున్నారు. చూస్తున్నారుగా, వార్డ్ బోర్డ్స్ కూడా మనకి ఇది వచ్చేసి టీవీ పాయింట్ అన్నమాట. మనకి టీవీ పాయింట్ దీంట్లో వచ్చేసి మనకి అప్ టు 93 ఇంచెస్ టీవీ కూడా మనం ప్లే చేసుకునేంత పెద్దగా అయితే మనకి డిజైన్ చేశారు. చూస్తున్నారు గ్లాస్ ఫిట్టింగ్స్ తోటి. ఇది వచ్చేసరికి మనకి హాల్ చూడండి ఎంత మంచిగా స్పేషియస్ గా ఉంది. ఇక్కడ వచ్చేసరికి మనం ఒక పెద్ద సోఫా కూడా ఈజీగా ప్లేస్ చేసుకోవచ్చు. అలాగే ఇక్కడ చూసుకున్నట్లయితే ఇదిగోండి మనకి మంచిగా ఫ్లవర్ పాట్స్ అలాంటివి పెట్టుకోవడానికి మంచిగా అందంగా డిజైన్ చేయడానికి కూడా ఇక్కడ మనకి ఏర్పాటు చేశారు. మనకి ఇంకా ఇటు చూసుకున్నట్లయితే మనకి చూస్తున్నారుగా, ఇది వచ్చేసరికి మనకి ఓపెన్ బాల్కనీ అండి. వెస్ట్ ఫేసింగ్ లో ఉంటుంది. మనకి ఈస్ట్ ఫేస్ డోర్ ఉంటుంది, మనకి వెస్ట్ ఫేస్ లో ఓపెన్ బాల్కనీ అన్నమాట. చూస్తున్నారు అండి, మనకి బాల్కనీకి ఎంట్రన్స్ లోపలికి వెళ్ళడానికి కూడా మనకి మంచి గ్లాస్ ఫిట్టింగ్ చేశారు. ఇది వచ్చేసి స్లైడింగ్ డోర్స్, మంచి ప్రీమియం లుక్ తోటి అయితే ఉంది. మంచి ప్రీమియం ఫ్లాట్ ఇది. చూస్తున్నారుగా, ఇది వచ్చేసి మనం బాల్కనీలో ఉన్నాము. చూడండి ఇక్కడ థర్డ్ ఫ్లోర్ లో ఇక్కడ చూడండి మంచి వ్యూ. అది వచ్చేసి మెయిన్ రోడ్, కనిపిస్తున్న పెట్రోల్ బంక్ దగ్గర మనకి మెయిన్ రోడ్ అయితే ఉంది. ఇది మొత్తం చూడండి కింద ఇగోండి మంచి ప్రైమ్ లొకేషన్ లో ఈ అపార్ట్మెంట్ లో ఫ్లాట్ అయితే ఉంది. ఇక మనం మన కిచెన్ లోకి వెళ్ళి కిచెన్ మొత్తం అయితే చూసేద్దాం పదండి. ఇక మనం కిచెన్ లోకి అయితే ఎంటర్ అయిపోతున్నాము. కిచెన్ లోకి ఎంటర్ అయ్యే ముందు చూస్తున్నారు కానీ రైట్ సైడ్ లో మంచిగా కబోర్డ్స్ ఎలా చేశారో అందంగా మనకి ఏదైనా మన ప్లేస్ చేసుకోవడానికి వస్తువులు పెట్టుకోవడానికి కూడా ఉండేలాగా. అలాగే మనకి ఇక్కడ వచ్చేసి కొంచెం చూడండి రెండు షెల్ఫ్లు కూడా కింద మనకి వుడ్ వర్క్ తోటి అయితే కంప్లీట్ చేశారు. ఇక లోపల చూసుకున్నట్లయితే చూడండి మనకి ఇది వచ్చేసి ఇక్కడ దీంట్లో ఉన్న వస్తువులతో సహా ఎవ్రీథింగ్ మనకి యాజ్ it is గా మనకైతే సేల్ చేయడం జరుగుతుంది. ఇవి వచ్చేసరికి చూడండి మంచిగా ఇవ్వండి మన గిన్నెలు అవన్నీ పెట్టుకోవడానికి ఇవన్నీ చేసుకోవడానికి మనకి ఎవ్రీథింగ్ అన్ని కంప్లీట్ గా ఉన్నాయి. మనకి ready to move apartment flat కాబట్టి మనకి మొత్తం ఇది 7 years old house, old flat కాబట్టి మనకి ఎవ్రీథింగ్ దీంట్లో ఉన్న ప్రతి ఒక్క వస్తువుతో సహా మనకైతే అమ్మేస్తున్నారు. ఇది వచ్చేసి కిచెన్ గ్రానైట్ అన్నమాట. చూడండి కిచెన్ ప్లాట్ఫామ్ వచ్చేసి మొత్తం గ్రానైట్ అయితే చేశారు. మనకి ఇదిగోండి ఇక్కడ మనకి ఇది చిన్న పూజ రూమ్ లాగా కూడా ఇక్కడ ప్రొవిజన్ అయితే ప్రొవైడ్ చేశారు. అలాగే ఇటు చూసుకున్నట్లయితే మనకి ఇదిగోండి ఇది వచ్చేసి మనకి షింకు, మనకి ఇదిగోండి మంచి ప్రీమియం లుక్ ఉన్నటువంటి ట్యాప్స్ తోటి అయితే డిజైన్ చేశారు. మనకి ఇదిగోండి ఈ పైన కూడా చూడండి మనం ఏమైనా సబ్జాలాగా ఉపయోగించుకొని మనం ఏమన్నా అప్పుడప్పుడు యూజ్ చేసుకోవడానికి తీసుకునే పెద్ద పెద్ద వస్తువులు ఏమన్నా పెట్టుకోవడానికి కూడా ఉండేలాగా మనకి కబోర్డ్స్ కూడా డిజైన్ చేశారు. ఇక్కడ వచ్చేసరికి మనకి దీనికి సౌత్ లో వచ్చేసి మనకి ఒక వాషింగ్ ఏరియా, మనకి ఇక్కడ వాషింగ్ మిషన్ ఏదైనా సామాన్లు ఇవన్నీ కడుక్కోవడానికి కూడా ఇక్కడ ప్లేస్ చేశారు. ఇది వచ్చేసి మనకి గీజర్ అండి. మనకి వాటర్ ఫిల్టర్, గీజర్, ఎవ్రీథింగ్ అన్ని. ఇది వచ్చేసి ఫిల్టర్ మనకి చూడండి ఇది కూడా దీంతో సహా మనకి ఇచ్చేస్తున్నారు. అలాగే ఇక్కడ చూసుకున్నట్లయితే మనం బెడ్రూమ్స్ లోకి వెళ్ళి బెడ్రూమ్స్ అయితే ఫస్ట్ 3 బెడ్రూమ్స్ అయితే చూసేద్దాం పదండి. ఇప్పుడు మనం కిచెన్ బ్యాక్ సైడ్ ఉన్నటువంటి మాస్టర్ బెడ్రూమ్ లోకి అయితే ఎంటర్ అయిపోతున్నాము. చూస్తున్నారుగా మనకి బెడ్రూమ్ లాక్స్ కూడా మంచిగా సెంట్రల్ లాక్స్ మనకి ఇదిగోండి చూస్తున్నారుగా. ఇది వచ్చేసి మనకి చాలా అంటే చాలా స్పేషియస్ గా ఉంది. కింగ్ సైజ్ బెడ్ చాలా అంటే చాలా ఈజీగా ప్లేస్ చేసుకోవచ్చు. ఇదిగోండి మొత్తం వుడ్ వర్క్ తో కంప్లీట్ అయిపోయింది అనమాట. మంచి ప్రీమియం వుడ్ వర్క్స్ తోటి అయితే డిజైన్ చేశారు. చూస్తున్నారుగా ఎంత బాగుందో. మీరు ఒకసారి ఈ హౌస్ అయితే చూడండి, మీకు వర్క్ అంతా కంప్లీట్ అయింది. మీరు ఇప్పుడు దీంట్లో మళ్ళీ స్పెషల్ గా మనం చేసుకోవాల్సిన అవసరం అయితే ఏం లేదు. ఇక్కడ వచ్చేసి మనకి ఇక్కడ సిస్టమ్ మనం వర్క్ చేసుకోవడానికి ల్యాప్టాప్ లేదా డెస్క్టాప్ పెట్టుకోవడానికి కూడా ఇక్కడ మనకి ప్రొవిజన్ చేశారు. ఇది వచ్చేసరికి మనకి ఇక్కడ మనం టీవీ పాయింట్ కూడా మనం యూజ్ చేసుకోవచ్చు. ఇది కూడా మనకి పెద్దగా స్పేషియస్ గానే ఉంది. 100 ఇంచెస్ టీవీ కూడా మనం ప్లేస్ చేసుకోవచ్చు. కింగ్ సైజ్ బెడ్ ఈజీగా ప్లేస్ చేసుకోవచ్చు. ఇక దీనికి వచ్చేసరికి అటాచ్డ్ బాత్రూమ్ ఉందండి. చూస్తున్నారుగా బాత్రూమ్ లోపల మంచిగా హ్యాండ్ వాష్ కి మనకి చూడండి వెస్ట్రన్ కమోడ్ తోటి మొత్తం ప్రీమియం లుక్ ఉన్నటువంటి ప్రీమియం ఐటమ్స్ తోటి అయితే మనకి బాత్రూమ్ అయితే డిజైన్ చేశారు. మనకి పైన వచ్చేసరికి ఎల్ఈడి లైట్స్ కూడా ప్రొవైడ్ చేశారు. ఇంకా ఇక్కడ చూసుకున్నట్లయితే పక్కన మనకి ఇది వచ్చేసి మనకి డ్రెస్సింగ్ టేబుల్ అండి. చూడండి డ్రెస్సింగ్ టేబుల్ కూడా మొత్తం చేసి పెట్టారనమాట కంప్లీటెడ్ గా. ఇక మనం సెకండ్ అండ్ థర్డ్ బెడ్రూమ్స్ కూడా చూసేద్దాం పదండి. ఇక మనం సెకండ్ బెడ్రూమ్ లోకి అయితే ఎంటర్ అయిపోతున్నాం. సెకండ్ బెడ్రూమ్ లోకి ఎంటర్ అయ్యే ముందు చూస్తున్నారుగా ఇది వచ్చేసరికి మనకి కామన్ వాష్రూమ్ అయితే ప్రొవైడ్ చేశారు. ఇది కూడా మనకి ఇదిగోండి చూడండి గ్రానైట్ ప్లాట్ఫామ్ తోటి హ్యాండ్ వాష్ ఇచ్చారు. అలాగే మనకు వచ్చేసరికి చూస్తున్నారుగా మనకు వెస్ట్రన్ కమోడ్ తోటి అయితే ఇచ్చారు. ఇది వచ్చేసరికి మనకి ఇక్కడ బయట కూడా ఒక హ్యాండ్ వాష్ అయితే ఇవ్వడం జరిగింది. చూడండి మంచి అంత premium look designing wash basin ఇచ్చారు. ఇవి వచ్చేసి మనకి వాట్ బోర్డ్ అండి. ఇక దీనిలో చూసుకున్నట్లయితే మనకు వచ్చేసి సెకండ్ బెడ్రూమ్ లోకి మనకి ఇదిగోండి చూడండి మంచిగా దీంట్లో కూడా వుడ్ వర్క్ అనేది కంప్లీట్ అయిపోయింది మొత్తం టోటల్ గా. ఇక్కడ మనకి ఏంటంటే మనకి ఇక్కడ బీరువాలా పెట్టుకున్న దీని బీరువాకే మనకి గ్లాస్ ఫిట్టింగ్ కూడా చేయించడం జరిగింది. మనకి ఇక్కడ కూడా సేమ్ యాజ్ యూజువల్ గా ఇది వచ్చేసరి మనకి కంప్యూటర్ టేబుల్ అయితే ప్రొవైడ్ చేశారు. మనకి పైన కూడా మనం ఏమైనా వస్తువులు పెట్టుకోవడానికి అయితే డిజైన్ చేశారు. ఇక్కడ అయితే ఒక queen size bed అయితే ఈజీగా ప్లేస్ చేసుకోవచ్చు మనకి. ఇక మనం చూస్తున్నారు కదా దీంట్లో ఉన్న ఫ్లాట్ ఫ్యాన్లు, లైట్లు, అలా ఏమున్నా ఎవ్రీథింగ్ ఉన్న వస్తువులు ప్రతి ఒక్కటితో సహా మనకైతే సేల్ చేయడం జరుగుతుంది. ఇక దీంట్లో ఉన్నటువంటి థర్డ్ బెడ్రూమ్ అయితే చూసేద్దాం. చూస్తున్నారుగా ఇది వచ్చేసి థర్డ్ బెడ్రూమ్ అండి. ఇవ్వండి యాజ్ it is దీంట్లో కూడా మనకి వాల్ పెయింటింగ్ కూడా మంచి క్వాలిటీ పెయింటింగ్ ఉంది. మంచి గేటెడ్ కమ్యూనిటీ, చాలా ప్రీమియం గా మనకి ఫ్లాట్ అయితే ఉందన్నమాట. మంచి 24x7 security తోటి మనకి మంచి మెయిన్ రోడ్ ఫేసింగ్ తోటి ఉన్నటువంటి గేటెడ్ కమ్యూనిటీ అపార్ట్మెంట్స్ లో ఈ ఫ్లాట్ అయితే ఉంది. మనకి ఇది వచ్చేసి 7 years old. మనకి మన చుట్టుపక్కల ఏరియాలలో ఉన్న దానికన్నా ఎస్ఎఫ్టీ రేట్ కన్నా తక్కువకే కోట్ చేస్తున్నారు. ఇక్కడ ఉన్న దానికన్నా మన ప్రైస్ కొంచెం తక్కువ చెప్తున్నారు. నేను చెప్పబోయే ప్రైస్ కూడా ఫైనల్ ప్రైస్ కాదు, అది కూడా నెగోషియబుల్ ఉంటుంది. ఇక్కడ చూసారుగా అండి 3 బెడ్రూమ్స్ ఫ్లాట్ మనకి చాలా అంటే చాలా ప్రీమియం లుక్ తోటి అయితే ఉందన్నమాట.
ఇక లేట్ చేయకుండా ఈ ఫ్లాట్ ఎక్కడుంది, ఏంటి అనే ఇతర వివరాలు కూడా క్లియర్గా తెలుసుకుందాం. చూసారుగా అండి, ఫ్లాట్ మొత్తం చాలా అంటే చాలా ప్రీమియంగా అయితే ఉంది. గేటెడ్ కమ్యూనిటీలో మంచి ఫ్లాట్, రీసేల్ ఫ్లాట్. మనకి ఏరియాలో మంచిగా తక్కువ ధరలో మంచిగా సిటీకి దగ్గరలో చూస్తున్న వాళ్ళకి చాలా అంటే చాలా బాగా ఉపయోగపడుతుంది. 3 BHK ఇది మొత్తం వచ్చేసి 1400 స్క్వేర్ ఫీట్లో మనకైతే కన్స్ట్రక్షన్ చేశారు. మనకి ఇది వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. నియర్ బై లొకేషన్ వచ్చేసరికి మనకి NFC cross road just కేవలం ఒక 200 మీటర్స్ దూరం మాత్రమే క్రాస్ రోడ్. అదే మనకి ఎలిఫెంట్ సర్కిల్ అంటారు కదా, ఆ ఎలిఫెంట్ సర్కిల్ వచ్చేసి కేవలం ఒక 200 మీటర్స్ లోనే మనకి అవైతే అవైలబుల్లో ఉంది. మనకి ఈ మెయిన్ రోడ్డుకి మెయిన్ రోడ్ ఫేసింగ్ తోటి మనకి ఈ అపార్ట్మెంట్స్ అయితే గేటెడ్ కమ్యూనిటీలో అయితే కన్స్ట్రక్షన్ చేశారు. ఈ మనకి NFC circle, NFC road circle cross road నుండి మనకి మల్లాపూర్ నాచారం వెళ్ళేటువంటి మెయిన్ రోడ్డుకి అయితే, మల్లాపూర్ నుంచి నాచారంకి వెళ్ళేటువంటి మెయిన్ రోడ్డుకి మనకి VNR garden function hall back సైడే మనకి రత్నదీప్కి ఆపోజిట్లోనే మనకి మేఫ్లవర్ గ్రాండ్ అనేటువంటి ఒక గేటెడ్ కమ్యూనిటీలో మోడీ కన్స్ట్రక్షన్స్ వాళ్ళు చేసినటువంటి మెయిన్ గేటెడ్ కమ్యూనిటీలో మనకి ఈ అపార్ట్మెంట్ ఫ్లాట్ అయితే ఉంది. చూస్తున్నారు అండి, ఇది వచ్చేసి ఈ గేటెడ్ కమ్యూనిటీలో అపార్ట్మెంట్స్ ఉన్నటువంటి క్లబ్ హౌస్. మనకు వచ్చేసి మొత్తం 4 ఫ్లోర్స్ తోటి అయితే అవైలబుల్లో ఉంది. మనకి బ్యాక్ సైడ్ వచ్చేసి మనకి చిన్న ఫంక్షన్ హాల్ చేసుకోవడానికి కమ్యూనిటీ హాల్ లాగా స్పేస్ కూడా ఉంటుంది. ఈ గేటెడ్ కమ్యూనిటీలో ఉన్నటువంటి ఇది వచ్చేసి మనకి స్విమ్మింగ్ పూల్ అండి. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా డిజైన్ చేశారో. చాలా అల్ట్రా ప్రీమియం అపార్ట్మెంట్స్ లో మంచి గేటెడ్ కమ్యూనిటీలో ఫ్లాట్స్ అండి ఇవి. చూస్తున్నారు అండి, ఈ స్పేస్ మొత్తం వచ్చేసి చిన్న ఫంక్షన్ హాల్ లాగా ఏమన్నా చేసుకోవడానికి కూడా ఉంటుంది. ఇక్కడ ఆల్రెడీ రీసెంట్ గా ఒక పెళ్లి కొడుకుది ఫంక్షన్ కూడా జరిగింది ఇక్కడ అండి. సీసీ కెమెరాస్ కూడా మనకి 24x7 monitoring జరుగుతూనే ఉంటుంది. చూస్తున్నారు అండి, అపార్ట్మెంట్స్ మొత్తం ప్రీమియం లగ్జరీ అపార్ట్మెంట్స్ అన్నమాట. ఇది వచ్చేసరికి దీంట్లో చాలా అయితే ప్లే గ్రౌండ్స్ ఉన్నాయి. అందులో ఇది ఒకటి చిల్డ్రన్స్ ప్లే ఏరియా అనమాట. ఇది మొత్తం వచ్చి ఎర్లీ మార్నింగ్ జాగింగ్ ట్రాక్స్ అనమాట, అపార్ట్మెంట్ సరౌండింగ్స్. అండ్ ఇక్కడ ఇదిగోండి మంచిగా సిట్టింగ్స్ కూర్చొని మంచిగా మార్నింగ్ టైంలో వ్యూ ఎంజాయ్ చేయడానికి కూడా మంచి సిట్టింగ్ స్పాట్స్ కూడా మనకు అవైలబుల్లో ఉన్నాయి. ఇది వచ్చేసరికి మొత్తం మనకి పార్క్ స్పేస్ అండి. చూస్తున్నారుగా ఎంత బ్యూటిఫుల్గా మనం ఈవినింగ్ అయినా మార్నింగ్ అయినా మంచిగా కూర్చొని హ్యాపీగా మనం అయితే టైం స్పెండ్ చేయొచ్చు. మనకి అగోండి ఇక్కడ కూడా మనకి చిన్నపిల్లలకి ప్లే గ్రౌండ్ లాగా కూడా డిజైన్ చేశారు. మంచి ఇక్కడ చిన్నపిల్లలు కూడా ఆడుకోవచ్చు. దీనికి ఓనర్ ఎక్స్పెక్ట్ చేస్తున్న ప్రైస్ వచ్చేసరికి మనకి 95 lakhs అయితే చెప్తున్నారు. ప్రెసెంట్ వీళ్ళ జాబ్ లొకేషన్ అనేది వేరే చోటుకి షిఫ్ట్ అవ్వడం వల్ల వీళ్ళు ఈ ఫ్లాట్ని అయితే సేల్ చేయడం అయితే జరుగుతుంది. ఇది వచ్చేసరికి మనకి 1400 SFTలో ఉంటుంది. 95 lakhs. ఇది ఫైనల్ ప్రైస్ అయితే కాదు. మీరు కనుక ఈ ఫ్లాట్ చూసిన తర్వాత నచ్చితే డైరెక్ట్ ఓనర్ తోటి అయితే కూర్చొని మాట్లాడుకోవచ్చు. డైరెక్ట్ ఓనర్ నెంబర్ అయితే ప్రొవైడ్ చేస్తాను కాబట్టి వాళ్ళతో మాట్లాడుకుంటే తప్పకుండా నెగోషియబుల్ ఉంటుంది. Up to 80 to 90% bank loan facility కూడా మీకు ఈజీగా వచ్చేస్తుంది. నేషనలైజ్డ్ బ్యాంక్స్లో కూడా మీకు ఎవ్రీథింగ్ చాలా పర్ఫెక్ట్ డాక్యుమెంట్స్ తోటి క్లియర్ ప్రాపర్టీ, మీకు ఎటువంటి ఇష్యూస్ లేవు. చుట్టుపక్కల ఎటువంటి హైడ్రా ఇష్యూస్ కానీ ఎటువంటి సమస్యలు, ఏ విధమైన సమస్యలు ఇక్కడ లేవు. Crystal clear property. మీరు ఈ ఫ్లాట్ విజిట్ కావాలంటే వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. ఇలాంటివి రెగ్యులర్గా మంచి మంచి ఓనర్ ప్రాపర్టీస్ మీ ముందుకు తీసుకొస్తూనే ఉంటాను. మీరు అవన్నీ మిస్ అవ్వకుండా ఉండాలంటే ఈ వీడియోని లైక్ చేయండి. ఈ వీడియోని లైక్ చేయడం వల్ల నాకు మంచిగా సపోర్టివ్గా ఉంటుంది. ఇంకా మంచి మంచి ప్రాపర్టీస్ తీసుకురావడానికి అయితే ప్రయత్నం చేస్తాను. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసి పెట్టుకోండి. మనం పెట్టిన వీడియోస్ అప్డేట్స్ అన్ని ఎవ్రీథింగ్ ఎప్పటికప్పుడు మీకు త్వరగా రీచ్ అవుతుంటాయి. అలాగే మీకు ఇలాంటి ఫ్లాట్స్ అయినా, ఓపెన్ ప్లాట్స్ అయినా, ఏదైనా ప్రాపర్టీ కొనుక్కోవాలనుకున్న వాళ్ళకి మన ఛానల్ అయితే రిఫర్ చేయండి. తప్పకుండా ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీస్ రెగ్యులర్గా పెడుతూనే ఉంటాను కాబట్టి. అలాగే ఇంకొక విషయం అండి, మీదేదైనా ప్రాపర్టీ సేల్ చేయాలనుకుంటే మన ఛానల్ ద్వారా తక్కువ ధరకే మనం ప్రాపర్టీ ప్రమోషన్ అయితే చేయబడుతుంది. చాలా తక్కువ ధరకే మీ ప్రాపర్టీని మనం ప్రమోషన్ చేస్తాము. కాబట్టి దానికి సంబంధించిన నెంబర్ వచ్చేసి కింద ప్రమోషన్ నెంబర్కి అయితే కాల్ చేయండి. వాట్సాప్లో మెసేజ్ చేసినా నేను రిప్లై అయితే ఇస్తాను. ఇంకా మరొక మంచి ప్రాపర్టీతో మీ ముందుకైతే వచ్చేస్తాను. అప్పటి వరకు సెలవు. Thanks for watching. Have a nice day.